పెద్దపల్లి జిల్లా గోదాకర్ని గాంధీ చౌరస్తలో రామగూటం మాజీ ఎమ్మెల్యే కోరికంటి చందర్ ఆధ్వర్యంలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు రాష్ట్రంలోని ప్రతి ఎకరాకు సాగునీటిని అందించాలని గత ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి గోదావరిలో నీటిని నిల్వ ఉంచితే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోతుందని అబద్దాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినా కాంగ్రెస్ చేసిందని గోదాఖని ప్రాజెక్టును రిపేర్ చేయకుండా గత నెలలుగా కాలయాపన చేస్తూ రైతులను ఇబ్బందులకు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాలను సరిచేసి ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి నీటిని ఎత్తిపోసి మిడ్ మానేరు ద్వారా ప్రతి ఎకరాకు సాగునీరు అందించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు CM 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 ડાઉ ડાઉ સીએમ ડાઉ ડાઉ સીએમ ડાઉ ડાઉ સત્ય પાલના કોંગ્રેસ પાલના સત્ય નાયના કોંગ્રેસ પાલના જય રંગના જય રંગના સીએમ અરે એનું બોલવા દીકલે రామగుండం నియోజకవర్గంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి తెలంగాణకు ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా మిషన్ కాకతీయ నుండి మొదలుకొని ప్రతి ఎకరానికి నీళ్ళు అందించే విధంగా కేసీఆర్ గారికి ఇలా బాలాభిషేకం చేయడం జరిగింది అదేవిధంగా ఆ గోదావరిని ఎండబెట్టినటువంటి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ ఇలా దగ్ధం చేయడం జరిగింది కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే గోదావరిలో పడవల పోటీలు పెట్టినాం ఎన్నికల సమయంలో ఈ యొక్క పాలేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని మంచి అబద్ధాల ప్రచారం చేసి ఆ యొక్క అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం పదిహేను నెలలుగా ఈ యొక్క గోదావరిని నింపుతలేరు మిషన్ ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్గానే ఉన్నదని చెప్పారు మరి ఇప్పటికీ గోదావరి ఉండకపోగా ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాకు తాగడానికి నీళ్లు లేవు తలాపున పారుతుంది గోదావరి ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఏ విధంగా అయితే అదే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇలా రేవంత్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కేసీఆర్ గారి లాగా మీరు కూడా మా యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నుండి పదహారు పాయింట్ సెవెన్ టిఎంసీ నీళ్లను లిఫ్ట్ చేసి ఎత్తిపోసి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు మిడ్ మేనేర్ అదేవిధంగా రంగనాయక సా అన్నపూర్ణ సాగర్కు రంగనాయక